Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ అందరూ అయితే రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారు. అందులో చూసుకున్నారు ఎంతమంది ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, మాకు ఎన్ని మార్క్స్ కరెక్ట్ అవుతున్నాయి ఏంటి అని చెప్పేసి ఒక లెక్కకైతే వచ్చారు. చాలా మందికి వచ్చి చూసుకున్నట్టయితే చాలా మందికి ఎక్కువ చూసుకున్నట్టయితే ఒక్కొక్కరికి చూసుకున్నట్టయితే థర్టీ వన్ మార్క్స్ వస్తున్నాయి, థర్టీ టూ మార్క్స్ వస్తున్నాయి అన్న, మాకు థర్టీ సిక్స్ వస్తున్నాయి, థర్టీ ఎయిట్ వస్తున్నాయి, కొంతమందికి అయితే ఫార్టీ మార్క్స్ కూడా వస్తున్నాయి. సో మేము ఇప్పుడు క్వాలిఫై అవుతామా లేదా అని చెప్పేసి చాలా మందికి ఉన్నటువంటి డౌట్ అనమాట. ఫ్రెండ్స్, ఒకటి ఏంటి అంటే ఇలా మార్క్స్ ఎవరికైతే వస్తున్నాయో మీరు డెఫినెట్గా మీరైతే చింతించకూడదు. డెఫినెట్గా ఒకటైతే ఒక పని అయితే చేయండి. ఫస్ట్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకుని ఒకసారి వీడియోకి అయితే లైక్ అయితే కొట్టేసేయండి. సో దాని ద్వారా వేరే వాళ్ళకి కూడా రికమెండ్ ఎక్కువ వ్యూస్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటి అంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఇంత మార్క్స్ వస్తున్నాయి కదా, థర్టీ టూ నుంచి thirty three, thirty four, thirty five, thirty six, thirty nine వరకు అలా అండ్ ఫార్టీ కూడా. ఈ యొక్క మార్క్స్ అనేవి ఇప్పుడు ఫైనల్ కాదు ఫ్రెండ్స్, ఈ యొక్క మార్క్స్ ఫైనల్ కాదు. మనకి నెక్స్ట్ మళ్ళీ మనకి మనకి twenty five percent of weightage అయితే ఇంటర్ నుంచి తీసుకుంటారు అండ్ ఇందులోంచి seventy five percent of weightage అయితే ఇస్తారనమాట. సో దీంట్లో భాగంగా twenty five percent of marks గురించి మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. Twenty five percent weightage inter I P నుంచి ఇంటర్ ఇంటర్మీడియట్ నుంచి అయితే ఇంటర్మీడియట్ మార్క్స్ నుంచి అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా ఇందులో షిఫ్ట్ వైజ్గా అంటే ఇప్పుడు మీకు ఏదైతే ఏదైతే హార్డ్గా అనిపించిందో మనకి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు ఎగ్జామ్స్ జరిగినాయి కదా, మే మే ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు. ఈ యొక్క రోజులో కొన్ని షిఫ్ట్స్ అనేవి హార్డ్గా వచ్చినాయి, కొన్ని షిఫ్ట్స్ కొన్ని షిఫ్ట్స్ అనేవి వెరీ వెరీ ఈజీగా అయితే వచ్చినాయి అండ్ మరికొన్ని షిఫ్ట్స్ వచ్చేసి మోడరేట్గా అయితే రావడం జరిగిందనమాట. ఇలా వచ్చినటువంటి షిఫ్ట్స్కి అన్నింటికీ న్యాయం చేయాలి అని చెప్పేసి నార్మలైజేషన్ ప్రక్రియ అయితే ఉంటుంది. సో ఈ నార్మలైజేషన్ ప్రక్రియలో ఏమవుతుందంటే ఎవరికైతే షిఫ్ట్ ఈజీగా వచ్చిందో వాళ్ళకి మార్క్స్ అనేవి మార్క్స్ అనేవి డిడక్ట్ చేశారు. ఎవరికైతే షిఫ్ట్ అయితే హార్డ్ వచ్చిందో ఆ ఆ యొక్క వాళ్ళకి మార్క్స్ అనేవి ఇంక్రీజ్ చేస్తారు. సో ఎవరికైతే మోడరేట్గా మార్క్స్ వచ్చినాయో వాళ్ళ మార్క్స్ ఏం ఏం అవ్వదు అనమాట, అంటే ఇంక్రీజ్ అవ్వవు, డిక్రీజ్ అవ్వవు, నార్మల్గానే ఉంటుంది, ఈక్వల్గానే ఉంటుంది మార్క్స్. ఓకేనా, ఎన్ని వస్తాయి అన్నీ ఉంటాయన్నమాట. ఈ విధంగా మనకి ఫస్ట్ ఈజీగా వచ్చిన షిఫ్ట్ వాళ్ళకి షిఫ్ట్ వాళ్ళకి మార్క్స్ అనేవి డిడక్ట్ చేశారు. అండ్ మోడరేట్గా వచ్చిన వాళ్ళకి వచ్చేసి ఈక్వల్గా అంటే ఎన్ని మార్క్స్ వస్తాయి అన్నీ ఉంచుతారు. అండ్ హార్డ్గా డిఫికల్టీగా ఎవరికి వచ్చే వచ్చిందో షిఫ్ట్ ఆ షిఫ్ట్ వాళ్ళకి వచ్చేసి మార్క్స్ అనేవి ఇంక్రీజ్ చేస్తారనమాట. సో ఈ విధంగా ఉన్నటువంటి ప్రక్రియని నార్మలైజేషన్ ప్రక్రియ అంటారు. సో దీని ద్వారా మనకి మార్క్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. గత లాస్ట్ ఇయర్ వరకు చూసుకున్నట్టయితే ఎంసెట్లో మనకి టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ వరకు కూడా కొన్నిసార్లు ఇంక్రీజ్ అయినాయి అనమాట నార్మలైజేషన్ ప్రక్రియలో. అండ్ కొన్నిసార్లు వచ్చేసి minus two, minus three, minus five వరకు కూడా డిక్రీజ్ అయితే అయ్యాయి నార్మలైజేషన్ ప్రక్రియలో. నేనేమంటున్నా అంటే ఎవరికైతే ఇప్పుడు ఎవరికైతే ఇప్పుడు చూసుకున్నట్టయితే thirty two, thirty three, thirty nine and forty వరకు మార్క్స్ అయితే వస్తున్నాయో వీళ్ళకి ప్లస్ ఫార్టీ ప్లస్ ఇక్కడ twenty five percent of weightage ఇదొకటి అండ్ మరొకటి ప్లస్ యాడ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ వీళ్ళు నార్మలైజేషన్ ప్రక్రియలో మనకి మార్క్స్ అనేవి ఇంక్రీజ్ చేస్తే కనుక ఇక్కడ డెఫినెట్గా ఇంక్రీజ్ అయితే అవుతాయి. సో ఇంక్రీజ్ చేస్తే కనుక మీ యొక్క మీ యొక్క ర్యాంక్ అనేది ఎక్కడికి వెళ్ళిపోతుంది, మీకు సిక్స్టీ సిక్స్టీ వరకు కూడా మార్క్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో నేను ఏమంటున్నానంటే ఇలా మీకు కనుక నార్మలైజేషన్ ప్రక్రియలో మీ షిఫ్ట్ అనేది హార్డ్గా ఉందనుకోండి, it's better, మీకు వచ్చేసి మార్క్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. అండ్ లేదంటే ఈక్వల్గానే ఉంటాయి. మనకి మోడరేట్గా అనిపించింది అందరికీ, ఎంసెట్ వాళ్ళకి కూడా మోడరేట్గా అనిపించింది ఆ యొక్క షిఫ్ట్ అని చెప్పేసి ఫైనల్ డెసిషన్ తీసుకుంటే కనుక ఆ యొక్క మార్క్స్ అనేవి డిటెక్ట్ అవ్వకుండా అలాగే ఉంటుంది, ఈక్వల్గానే ఉంటుంది. బట్ వేరాస్ మీకు కనుక మీ యొక్క షిఫ్ట్ అనేది ఈజీగా వచ్చిందనుకోండి, ఈజీగా వచ్చింది మా యొక్క షిఫ్ట్ అని చెప్పేసి మీరు కనుక భావించి అలాగే ఎంసెట్ వాళ్ళు కూడా భావిస్తే కనుక అది ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అందులో మార్క్స్ అనేవి డిటెక్ట్ చేస్తారు. ఎక్కడ ప్లస్ మైనస్ టూ నుంచి మైనస్ టూ నుంచి మైనస్ ఫైవ్ సిక్స్ వరకు కూడా మార్క్స్ అనేవి డిటెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అదొకటి బ్యాడ్ న్యూస్ మనకి ఫస్ట్ చూసుకున్నట్టయితే. సో నేను ఏమంటున్నా అంటే మీరు క్లియర్ కట్గా ఫస్ట్ అయితే తెలుసుకోండి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటి అనేది తెలుసుకోండి. సో తెలుసుకున్న తర్వాత ఒకసారి మీరు కింద కామెంట్ సెక్షన్ తెలపండి. ఆ యొక్క కామెంట్స్ బట్టి మనం వీడియో అయితే చేస్తామన్నమాట, కామెంట్స్ వీడియో అయితే చేస్తాం. ఆ యొక్క కామెంట్ని తీసుకొని మీ యొక్క నేమ్ అవన్నీ చూసిన తర్వాత మనమైతే వీడియో రూపంలో నేనైతే క్యాలిక్యులేట్ చేసి చెప్పేసాను అనమాట. మీకు ఇంటర్లో వచ్చేసి ఇన్ని మార్క్స్ వచ్చినాయి, ఇంటర్ ఎంత twenty five percent weightage, and ఈ యొక్క ఎంసెట్లో వచ్చేసి మీకు ఫార్టీ మార్క్స్ వస్తున్నాయి అనుకుందాం. సో ఈ యొక్క మీ యొక్క మీకు ఇంటర్మీడియట్లో వచ్చేసి టోటల్గా సిక్స్ హండ్రెడ్కి ఎక్స్క్లూడింగ్ ఆఫ్ లాంగ్వేజెస్, లాంగ్వేజ్ తీసేసి సిక్స్ హండ్రెడ్కి మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, physics, chemistry, maths one A one B and two A two B, ఇవి రెండు మొత్తం మనకి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపేసి ఉంటుంది కాబట్టి సో మీకు టోటల్గా వచ్చేసి ఇక్కడ ఈ సిక్స్ హండ్రెడ్కి ఎంత మార్క్స్ వస్తున్నాయో ఒకసారి మీరు పట్టాలన్నమాట. అంటే ఫైవ్ ఫార్టీ వస్తున్నాయా, ఫైవ్ హండ్రెడ్ వస్తున్నాయా ఒకసారి పట్టేసిన తర్వాత ఆ యొక్క ఫైవ్ ఫార్టీకి ఫైవ్ ఫార్టీని ఎలా చేయాలి అంటే మీకు చూసుకున్నట్టయితే ఇక్కడ ఫైవ్ ఫార్టీ మార్క్స్ వస్తున్నాయి బై సిక్స్ హండ్రెడ్ ఇంటూ ఎంత పర్సెంటేజ్ మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే వేసేయండి. సో ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకి ఆన్సర్ వచ్చేసి twenty two point twenty two point five marks అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ యొక్క twenty two point five marks అనగా ఇందులో మీకు ఇంటర్లో ఉన్నటువంటి టోటల్ మార్క్స్ సిక్స్ హండ్రెడ్ అయితే మీకు వచ్చిన మార్క్స్ ఫైవ్ ఫార్టీ అయితే అప్పుడు మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకొని చేస్తే కనుక మనకి twenty two point five marks అయితే వస్తున్నాయి. ఈ యొక్క twenty two point five marks plus మీకు వచ్చినటువంటి ఇంతకుముందు అయితే ఎంత ఫార్టీ మార్క్స్ వచ్చాయనుకోండి, ఫార్టీ మార్క్స్ అంటే మీకు ఇంటర్లో వచ్చినటువంటి ఫార్టీ మార్క్స్ ప్లస్ ఈ యొక్క twenty two point five marks ఏవైతే ఇంటర్మీడియట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ తీసుకుంటే కనుక ఈ యొక్క ఈ లెక్క ప్రకారం చూస్తే మనకు వచ్చినటువంటి మార్క్స్ వచ్చేసి sixty two point five marks అనమాట. ఈ యొక్క sixty two point five marks తీసుకుంటే సో మీకు మీ మీరు వచ్చేసి క్వాలిఫై అయినట్టే కదా ఫ్రెండ్స్, డెఫినెట్గా మీరు క్వాలిఫై అయినట్టే. సో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు అవుతారు. సో ఈ యొక్క తరుణంలో వచ్చేసి అనుకుందాం మనము ఇక్కడ ఇంటర్మీడియట్లో మీకు మంచి మార్క్స్ రాలేదు, ఫార్టీ వచ్చినాయి, ఇప్పుడు క్వాలిఫై అవుతామా లేదో మాకు తెలియదు, ఇంటర్మీడియట్లో వచ్చేసి వచ్చింది పర్లేదు కొంచెం బాగా రాలేదు అని చెప్పేసి అనుకున్నారు అనుకోండి, అప్పుడు మీకు ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్లో మీకు మంచి మార్క్స్ అయితే యాడ్ అవ్వవు అనమాట. ఇక్కడ వచ్చేసి ఎంత plus or two minus mark plus plus marks అయితే వచ్చినాయి అనుకోండి, ఒక టూ త్రీ మార్క్స్ మాత్రమే వచ్చాయి ఐపీ వెయిటేజ్తోని. సో అలాంటప్పుడు ఆ యొక్క ఒక ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు అవుతున్నాయి.
సో మీకు వచ్చేసి షిఫ్ట్ అనేది హార్డ్ షిఫ్ట్ అనేది ఈజీగా ఉందనుకోండి, అప్పుడు మీ యొక్క మార్క్స్ అని డిడక్ట్ చేస్తారు. సో ఇది కాదు కానీ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మీకు వచ్చేసి అనుకుందాం మనకి ఒక ట్వంటీ ఎయిట్ మార్క్స్ వస్తున్నాయి, ఇప్పుడు మేము క్వాలిఫై అవుతామని చెప్పేసి మీరు అనుకుంటే కనుక ఈ యొక్క ట్వంటీ ఎయిట్ మార్క్స్ ఏవైతే I EAMCET ద్వారా వస్తున్నాయో వీటికి ప్లస్ మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ చేస్తారు. సో ఐపీ మార్క్స్తోని సో అవి కొంచెం యాడ్ చేస్తారు కాబట్టి అవి యాడ్ చేయంగా మీకు వచ్చేసి చూసుకున్నట్టయితే ఒక థర్టీ సిక్స్ మార్క్స్ వచ్చాయనుకోండి. థర్టీ సిక్స్ ప్లస్ ఒకటి ఏంటి అంటే మీకు షిఫ్ట్ అనేది హార్డ్ హార్డ్గా ఉంది, అప్పుడు మీకు వచ్చేసి మార్క్స్ కొన్ని యాడ్ చేశారనుకోండి, సిక్స్ యాడ్ చేశారనుకోండి, అప్పుడు మీకు వచ్చేసి చూసుకున్నట్టయితే ఇక్కడ ఇక్కడ మీకు మొత్తంగా ఫార్టీ టూ వస్తాయి. సో ఫార్టీ టూ వస్తే కనుక సో ఇప్పుడు మనకి క్వాలిఫై అవుతారు డెఫినెట్గా. ఇలా లేదు షిఫ్ట్ అనేది ఈజీగా ఉంది అనేసి అనుకుంటే మార్క్స్ డిడక్ట్ చేస్తారు కాబట్టి ఇక్కడ థర్టీ సిక్స్ వచ్చాయి కదా. సో ఈ యొక్క థర్టీ సిక్స్ మార్క్స్లో నుంచి కొన్ని మార్క్స్ డిడక్ట్ చేస్తారు. వచ్చింది thirty six, forty qualifying marks అయితే వచ్చింది థర్టీ సిక్స్, ఇంకా మార్క్స్ మళ్ళీ మనకి రావు కాబట్టి సో మనమైతే ఆప్స్ అయితే వదులుకోవాలి. ఈ ఈ ప్రక్రియలో నేను ఇప్పుడు ఏం చెప్పానంటే మీకు ఫస్ట్ వచ్చేసి సో మీకు ఇవి వచ్చిన ఫైనల్ మార్క్స్ కాదు, వీటిని మీరైతే కన్సిడరేషన్లోకి తీసుకోకండి. ఇన్ కేస్ తీసుకున్నా కానీ మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో అవి ప్లస్ ఆ యొక్క మార్క్స్ ఏవైతే వస్తున్నాయో అవి అండ్ ఇంటర్మీడియట్ వెయిటేజ్ అది twenty five percent weightage and మీకు షిఫ్ట్ షిఫ్ట్ యొక్క డిఫికల్టీ లెవెల్ ఎలా ఉంది, మోడరేట్గా ఉందా, హార్డ్గా ఉందా, ఈజీగా ఉందా అనేది ఒకసారి మీరు ఈ రకంగా చూసుకుంటే బెనిఫిట్ అయితే పొందుతారు. అండ్ ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా అయితే ఉండొచ్చు అనమాట. ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో. డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి.